ప్లేస్ ఫర్ క్రైమ్ అనేది నేను చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఇటువంటి, ఎందుకంటే ఇదంతా కూడా సీసీ కెమెరాస్, అదేవిధంగా బస్ స్టాండ్ లో దాదాపు 250 సీసీ కెమెరాలు ఉన్నాయి. తర్వాత రైల్వే స్టేషన్ లో దాదాపు 150 సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ముద్దాయి తప్పించుకోలేరు. సో వీళ్ళ కేసులో కూడా టోటల్ టెక్నికల్ ఎవిడెన్స్ తీస్తున్నాము. సో వీరి మూలాల్లోకి వెళ్ళి మనము ఈ కేసుని దీన్ని ఒక లాజికల్ ఎండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దీన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఈ cases, important case, last case, ఈ కేసు రెండు కూడా త్వరితగతిన మనం ట్రయల్ జరిగేటట్టు చూస్తాము వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి తెలియదని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళా రెండోసారి ఇదే క్రైమ్ చేస్తారంటే ఇది చాలా సీరియస్ ఇష్యూ. సో ఇది చాలా సీరియస్ తీసుకొని పోలీస్ శాఖ ముందుకు వెళ్తుంది. ఇంకా ఇక్కడ అమ్మలేదు. ఇప్పుడు ఐదు మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇంకా మీడియేటర్స్ దగ్గరే ఉన్నారు. కొనుగోలు చేశారు ఢిల్లీ, ముంబై నుంచి. ఉంది, ఉంది. లాస్ట్ టైం ఉన్న వాళ్ళే ఉంది. కిరణ్ అనే lady, she is very very important. Our teams are there. Mostly by this evening ఆమెను కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించం. అంటే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ లో మనకు తెలుస్తున్నది ఏంటంటే, వీళ్ళని లాస్ట్ టైం చూసాము. లాస్ట్ టైం మనకు ఈ బేబీస్ దొరికినప్పుడు ఆరు మంది బేబీస్ దొరికారు. ఆరు మంది కూడా పిల్లలు లేని వాళ్ళు తీసుకున్నట్టు తెలుస్తాం. బట్ అది మనం చెప్పలేము. ఇప్పుడు కూడా వీళ్ళు, ఎందుకంటే ఎవరి చేతిలో పోతుందో, ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి తీసుకోవాలని చెప్తారు. సో రేపు ఈ పాప భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో ప్రస్తుతం అయితే భిక్షాటన గురించో మైనింగ్ గురించో అట్లా మనకు ఆనవాళ్ళు లేవు. But we have to investigate. అటువంటి ఏదైనా ఉంటే కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది it's a serious offence. So దీని మీద చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా చూస్తాం ఎలాగా వీళ్ళు డెస్టినేషన్ ఎక్కడనేది కూడా లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది. కేసెస్ ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి కొన్ని కేసెస్ లో, వన్ ఆర్ టూ కోదాడలో ఉంది కేసెస్. నేను దీంట్లో మీకు ప్రెస్ నోట్ లో మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత one or two సృష్టి బేబీ కేర్ సెంటర్ సంబంధించిన కేసులో కూడా ఒక లేడీ, ఏం పేరు మా పేరు? No, కాదు.
నమ్రత, నమ్రత.
నందిని అనే lady, she is accused in that case also. So మన కేసులో వీళ్ళిద్దరు ఇందాక నేను చెప్పిన సరోజిని అదేవిధంగా.